బాగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ క్వశ్చన్కి మీరు ఇక్కడ ఆన్సర్ ఐదు అనుకోండి, ఐదు ఐదు ఓకే చేస్తారు కదా, ఐదు ఓకే చేసినంత మాత్రాన మీరు క్వశ్చన్కి ఆన్సర్ చేసినట్టు కాదు. ఖచ్చితంగా సేవ్ అండ్ నెక్స్ట్ బటన్ కొట్టాల్సిందే. ఈ సేవ్ అండ్ నెక్స్ట్ బటన్ కొడితేనే మీ ఆన్సర్ సేవ్ అవుతుంది. ఇది మాత్రం మర్చిపోవద్దు. మీరు వంద క్వశ్చన్స్కి ఆన్సర్ చేసినా కూడా ఈ బటన్ కానీ ప్రెస్ చేయకపోతే జీరో మార్క్స్ వస్తాయి. గ్రూప్ డి ఎగ్జామ్ dates అయితే ఆల్రెడీ రిలీజ్ చేసేసారు. నవంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి జనవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు వరకు ఎగ్జామ్ కండక్ట్ చేయబోతుంది. మరి దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే టెన్త్ క్లాస్ కానీ లేకపోతే ఐటీఐ కానీ ఉంటే సరిపోతుంది కదా. మీకు అందరికీ తెలిసిందే, ఎగ్జామ్ అనేది ఆన్లైన్లో మాత్రమే ఉంటుంది, ఆఫ్లైన్ జరగదు. మరి టెన్త్ క్లాస్ వారు ఆన్లైన్లో ఏ విధంగా ఎగ్జామ్ రాయగలరు? టెన్త్ క్లాస్ క్వాలిఫై అయిపోయి జస్ట్ పాస్ అయిన వాళ్ళు కూడా అప్లై చేస్తుంటే ఎలాగా? ఇంతవరకు ఒక ఎగ్జామ్ కూడా రాసి ఉంటారు నాకు తెలిసినంతవరకు. మరి వారికి అసలు ఆన్లైన్ అంటే ఏంది, కంప్యూటర్ అంటే ఏంటంటే అప్పుడప్పుడే కొంచెం అవగాహన వస్తూ ఉంటుంది. మరి అలాంటి వాళ్ళు ఆన్లైన్లో ఎగ్జామ్ ఏ విధంగా రాయాలి? ఫస్ట్ టైం మీరు కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్కి రాబోతుంటే online exam అనే దాని గురించి భయపడకుండా ఎగ్జామ్ ఏ విధంగా రాయాలి, ఎగ్జామ్ సెంటర్కి పోయినప్పటి నుంచి ఎగ్జామ్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ బయటకు వచ్చేదాకా మొత్తం ఏ విధంగా ప్రాసెస్ ఉంటుంది, online exam అంటే ఏమేమి ఉంటుంది, అసలు కంప్యూటర్ అంటే ఇప్పుడు మామూలు పేపర్ అయితే వంద క్వశ్చన్స్ ఉంటాయి. ఆ వంద క్వశ్చన్స్ కంప్యూటర్లో ఎట్లా చూడగలం? అసలు వంద క్వశ్చన్స్ ఒకేసారి ఉంటాయా, స్క్రోల్ చేసుకుంటా చేసుకోవచ్చా, లేకపోతే ఏ విధంగా ఉంటుంది క్వశ్చన్ పేపర్ అనేది? అర్థమెటిక్, రీజనింగ్, జనరల్ సైన్స్ అని ఉంటాయి కదా, జనరల్ సైన్స్, జనరల్ అవేర్నెస్, ఇలా టాపిక్స్ ఉంటాయి కదా. సో ఈ టాపిక్స్లో వంద క్వశ్చన్లు ఒకే రకంగా ఉంటాయా, లేకపోతే టాపిక్ బట్టి డివైడ్ చేస్తారా, ఒక్కో టాపిక్కి ఒక్కో టైమింగ్ వాడుకోవాలా, లేకపోతే అన్ని టాపిక్లు కలిపి ఒకే టైం వాడుకోవాలా? సో ఇలాంటివన్నీ డౌట్స్ క్లియర్ చేస్తాను. అసలు ఎగ్జామ్కి ఏమేమి తీసుకెళ్ళాలి, మెయిన్ వచ్చేసి అసలు ఎగ్జామ్కి ఏమేమి తీసుకెళ్ళకూడదు, ఇవన్నీ డౌట్స్ అన్నీ మీకు క్లారిఫై చేస్తాను. హాయ్, హలో, నమస్తే, welcome to Sivalatha officials. First అయితే ఎగ్జామ్కి పది రోజుల ముందుగా సిటీ ఇంటిమేషన్ అనేది ఒక మెసేజ్ వస్తుంది మీకు మెయిల్కి, మొబైల్కి కూడా వస్తుంది. సరే, కొంతమందికి వచ్చినా రాకపోయినా మెయిల్కి అయితే కంపల్సరీ వస్తుంది. సిటీ ఇంటిమేషన్ అంటే నువ్వు ఏ ఎగ్జామ్లో సారీ అంటే నువ్వు ఏ సిటీలో ఎగ్జామ్ రాయబోతున్నావు అనేది కన్ఫర్మ్ చేస్తుంది అనమాట. పది రోజుల ముందుగా తెలుస్తుంది మీకు. మీకు ఇంకా రాలేదంటే మీ ఎగ్జామ్ ఇంకా కనీసం పది రోజుల పైనే ఉందని అర్థం, ఓకేనా? అదొక పాయింట్. రెండో పాయింట్ వచ్చేసి హాల్ టికెట్ ఎప్పుడు వస్తుంది అన్న అంటే ఎగ్జామ్స్ ఎగ్జామ్కి మీరు ఎగ్జామ్ డేట్కి నాలుగు రోజుల ముందుగా హాల్ టికెట్ రిలీజ్ చేస్తారు. ఇన్ కేస్ మీరు పదో తారీఖు ఎగ్జామ్ కానీ క్వాలి మీకు పదో తారీఖు కానీ ఎగ్జామ్ ఉంటే ఒకటో తారీఖే మీకు city intimation slip వచ్చింది. అంటే మీరు ఎగ్జామ్ ఏ సెంటర్లో రాయబోతున్నారు అనేది ఒకటో తారీఖు మాత్రం మీకు ఒకటో తారీఖు తెలిసిపోద్ది. హాల్ టికెట్ వచ్చేసి ఆరో తేదీ కానీ ఏడో తేదీ కానీ రిలీజ్ చేస్తారనమాట. ఎగ్జామ్కి ఏమేమి తీసుకెళ్ళాలన్నా అంటారు. ఎగ్జామ్కి మీరు ఫస్ట్ తీసుకెళ్లాల్సినవి ఏంటి అంటే ఐడి ప్రూఫ్ తీసుకెళ్ళాలి. పాన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్ కానీ, లేకపోతే ఆధార్ కార్డు కానీ ఏవైనా తీసుకెళ్ళొచ్చు. కనీసం రెండు తీసుకెళ్ళండి నా సజెషన్. ఎందుకంటే ఒక దాంట్లో పొరపాటు మిస్టేక్ ఉన్నా కూడా రెండోది ఉపయోగపడుతుంది. పాన్ కార్డు, ఆధార్ కార్డు తీసుకపోతే బెటర్ అని నా ఫీలింగ్. వీటితో పాటు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉంటాయి కదా, ఆ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ వచ్చేసి కనీసం ఒక మూడు పెట్టుకోండి మీ దగ్గర. ఆడ ఒకటి అవసరమైతే ఒకటి ఇవ్వండి, రెండు అవసరమైతే రెండు ఇవ్వండి, ఒకటి స్పేర్లో పెట్టుకోండి, కనీసం మూడు. మీరు పెన్ను తీసుకుపోతారు కదా, నేను పెన్ను తీసుకుపోమనే చెప్తా. కొన్ని సెంటర్లో పొరపాటుని ఇవ్వకపోయినా మీరు పెన్ను లేకపోతే ఇబ్బంది పడతారు, పెన్ను తీసుకెళ్ళండి. కానీ దాదాపు పెన్ను అయితే లోపలికి అలో చేయరు, మొత్తం వారే ఇస్తారు. ఓకేనా? రఫ్ షీట్లు కూడా మీరు తీసుకుపోవడానికి లేదు, రఫ్ షీట్స్ కూడా వాళ్ళే ఇస్తారు. ఓకేనా? పెన్ను అయితే తీసుకుపోండి, అది నా సజెషను. అవసరమైతే బయట అయినా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ బెల్ట్, ఎట్టి పరిస్థితుల్లో బెల్ట్ పెట్టుకున్నా కూడా బెల్ట్ తీసేపిస్తారు, వ్యాలెట్ తీసేపిస్తారు. ఇంకా మీ చేతికి కాశీదారాలు లాంటివి ఉంటే కాశీదారాలు తీసేపిస్తారు. లేకపోతే మీ మొబైల్ మీ మొబైల్స్ ఉంటే మొబైల్స్ తీసేపిస్తారు. వాచెస్ ఉంటే డిజిటల్ వాచెస్ ఉంటే డిజిటల్ వాచెస్ తీసేపిస్తారు. క్యాలిక్యులేటర్ తీసుకెళ్ళడానికి పర్మిషన్ లేదు. ఇవన్నీ తీసుకెళ్ళకూడదనమాట. పొరపాటున మీరు తీసుకెళ్ళిన క్లాక్ రూమ్ అనేది ఒకటి ఉంటుంది అక్కడ. ఓకేనా? క్లాక్ రూమ్, ఈ క్లాక్ రూమ్లో కొన్ని సెంటర్లు అయితే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాయి, కొన్ని సెంటర్స్ అయితే ఒక టెన్ కానీ ట్వంటీ రూపీస్ కానీ ఛార్జ్ చేస్తున్నాయి. టెన్ రూపీస్ కానీ ట్వంటీ రూపీస్ కానీ ఛార్జ్ చేసి మీరు ఎగ్జామ్ హాల్లోకి పోయే ముందే అక్కడ పెట్టేసి ఒక వాళ్ళు ఒక టోకెన్ ఇస్తారు, అది జోబులో పెట్టేసుకొని వెళ్ళిపోతే ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఆ టోకెన్ ఇస్తే మీ బిలాంగింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు ఇచ్చేస్తారు, మీరు తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఆధార్ కార్డు, పాన్ కార్డు, మూడు ఆధార్ మూడు passport size photos, hall ticket, వీటితో పాటు ఒకటి పెన్ను, ఒకటైతే ఒకటి, రెండు అయితే రెండు పెన్స్ తీసుకెళ్ళండి. ఇవి తీసుకెళ్లాల్సినవి. సో ఏం తీసుకెళ్ళాలి ఏం తీసుకెళ్ళకూడదు అనే కాన్సెప్ట్ ఇది. సో అది అయిపోయింది. నెక్స్ట్ అసలు ప్రాసెస్ ఎలా ఉంటుంది? ఫస్ట్ మీ ఫస్ట్ మీరు వెళ్ళగానే, అర్థమైంది కదా, ఫస్ట్ మీరు వెళ్ళగానే ఒక లైన్ లైన్ ఫామ్ చేస్తారు, ఒక స్క్వాడ్ ఉంటారన్నమాట, చెక్కింగ్ చేస్తూ ఉంటారు. హాల్ టికెట్లో ఉన్న పేరు, ఆధార్ ప్రూఫ్లో ఉన్న పేరు మీదా కాదా అని చెక్ చేస్తారు. ఓకేనా? ఆ చెక్ చేసిన తర్వాత లోపలికి పంపిస్తారు. ఆ లోపలికంటే మళ్ళీ ఇంకో స్క్వాడ్ ఉంటారు. ఆ స్క్వాడ్ దగ్గర పాస్పోర్ట్ సైజ్ ఫో ఫోటో మీదా కాదా అని అది అది కూడా చెక్ చేస్తారు. ఫోటో మీది పేస్ట్ చేస్తున్నారా, పేస్ట్ చేసుకోండి అని చెప్పేస్తారు. సో ఇట్లా రెండు మూడు వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మీరు మొత్తం ఇలా కప్స్ పెడితే కుదరదు, ఇలా ఇవి పెట్టినా కుదరదు, ఇవి పైకి లేపేసి ఇవి కప్స్ మొత్తం తీసేసి చెక్ చేస్తారనమాట. మొత్తం మీ జోబీలో కానీ ప్యాంటు జోబీలో కానీ ఏమన్నా ఉన్నా తీసేస్తారు. పొరపాటున మీరు వ్యాలెట్ తీసుకుపోయినా మళ్ళీ వెనక్కి పంపించేస్తారు. అర్థమైందా? అలా ఏం తీసుకెళ్ళొద్దు. మొత్తం చెక్ చేసి నాలుగైదు ప్రాసెస్ల తర్వాత లోపల లోపలికి అలౌ చేస్తారు. లోపలికి అలౌ చేసిన తర్వాత ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఏంది, బయోమెట్రిక్ ఫోటో తీసుకుంటారు అనమాట. ఫస్ట్ వచ్చేసి మీ మొ మీ ఫోటో మిమ్మల్ని కూర్చోబెట్టేసి మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి మిమ్మల్ని ఫోటో తీసుకొని, అంతకుముందులో మీరు ఫోటో అప్లై చేస్తుంటారు కదా ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టినప్పుడు, ఆ ఫోటోకి ఈ ఫోటో తీసుకు పక్కన పెడతారు. ఆ ఫోటో ఒక పక్క, ఈ ఫోటో ఒక పక్క వచ్చేస్తుంది. దాని తర్వాత బయోమెట్రిక్ తీసుకుంటారు.
ఓకేనా? ఆ బయోమెట్రిక్ తీసుకున్న తర్వాత ఏంటంటే మీ హాల్ టికెట్ మీద సిస్టమ్ కోడ్ వేస్తారనమాట. అర్థమైందా? సిస్టమ్ కోడ్ అంటే ఆ ఏ నెంబర్ సిస్టంలో మీ మీరు లాగిన్ అయ్యారు, మీ ఎగ్జామ్ జరగబోతుంది అనేది ఆడ అక్కడ వేస్తారనమాట. సిస్టమ్ నెంబర్ అంటే వాళ్ళు ఒక ఆర్డర్ పెట్టుకొని ఉంటారు సిస్టమ్స్, ఆ నెంబర్ వేస్తారు. ఈ నెంబర్ చూడగానే మీరు ఆ డైరెక్ట్గా ఆ సిస్టమ్ దగ్గరికి వెళ్ళి కూర్చోవచ్చు. ఓకే, ఇలా జరిగిపోయింది. కూర్చున్న తర్వాత ఏం జరుగుద్ది? కూర్చున్న తర్వాత ఫస్ట్ ఓపెన్ చేయగానే మౌస్ కొంచెం పక్కకు జరపగానే మీకు అక్కడ కనిపించేది ఏంటిది? ఫస్ట్ మీ మీ ఫోటో కనపడుతుంది. ఓకేనా? మీ ఫోటో కనపడిన తర్వాత పక్కనే మీ పేరు కనపడుతుంది. ఓకేనా? ఆ పేరు మీద కాదనేది ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. ఒక ఒకవేళ పొరపాటున మీది కాదు, స్పెల్లింగ్ మిస్టేక్ ఏమన్నా ఉన్నా కూడా వెంటనే వారికి తెలియజేయండి. వాలంటీర్స్ ఉంటారు అక్కడ, వాలంటీర్స్ అక్కడ ఉంటారు. వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు వచ్చేసి రెక్టిఫై చేస్తారు. ఇమీడియట్గా చెప్పండి. తర్వాత వచ్చేసి కింద రోల్ నెంబర్ కానీ రిజిస్టర్ నెంబర్ కానీ అని ఉంటుంది. దాని కింద పాస్వర్డ్ అని ఉంటుంది. పాస్వర్డ్ వచ్చేసి కన్ఫ్యూజ్ అవ్వద్దు, మ్యాక్సిమం మీ డేట్ ఆఫ్ బర్తే ఉంటుంది. ఇన్ కేస్ ఏదైనా పాస్వర్డ్ ఇచ్చినా కూడా నీకు హాల్ టికెట్లో ఇచ్చేస్తారు ఆ పాస్వర్డ్ అయినా. ఓకే, అసలు ఇక్కడ చేయకూడని మిస్టేక్ ఇంకోటి ఉంది. మీరు ఏమి ఎంటర్ చేసినా కూడా అన్నీ మౌస్తోనే ఎంటర్ చేయాలి. కీబోర్డ్ అసలు టచ్ చేయడానికే వీల్లేదు. కీబోర్డ్ టచ్ చేసేస్తే లాక్ అయిపోద్ది వెంటనే. అర్థమవుతుందా? కీబోర్డ్తో టచ్ చేయొద్దు. ఇన్ కేస్ వాలంటీర్స్ చెప్తే మాత్రమే కీబోర్డ్ టచ్ చేయండి. మామూలుగా అయితే ఎవరు చెప్పరు కీబోర్డ్ టచ్ చేయమని. ఓన్లీ మౌస్ ద్వారా మౌస్ ద్వారానే మీరు నెంబర్స్ నొక్కాలన్నా కూడా మౌస్ ద్వారానే నొక్కొచ్చు. మీరు డేట్ ఆఫ్ బర్త్ అయి నొక్కాలన్నా కూడా మౌస్ ద్వారానే నొక్కొచ్చు. కీబోర్డ్ ఎట్టి పరిస్థితుల్లో మీరు నొక్కాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మీరు బొంగాలనే చేయాల్సింది ఏంటంటే మౌస్ సరిగా వర్క్ అవుతుందా లేదని రెండు మూడు సార్లు అటు ఇటు కదిపించు రెండు మూడు సార్లు అటు ఇటు కదిలించాలి. ఓకే, ప్రాపర్గా వర్క్ అవుతుందంటే నెక్స్ట్ స్టెప్ వచ్చేసి కీబోర్డ్ ఏదైతే ఉందో ఆ కీబోర్డ్ తీసి పక్కన పెట్టేసేయాలి. ఓకేనా? ఆ కీబోర్డ్ పక్కన పెట్టేసి మౌస్ ప్రాపర్గా పనిచేస్తుందా లేదా చెక్ చేసుకుంటూ ఉంటే కొంత టైం తర్వాత మీకు అక్కడ డిస్ప్లే అవుతూ ఉంటుంది టైమింగ్. అంటే ఎంత టైమింగ్లో ఎంత టైం తర్వాత మీరు లాగిన్ అవ్వచ్చు, లాగిన్ అయ్యి ఎగ్జామ్ ఎగ్జామ్ రాయొచ్చు అని. అంటే ఫస్ట్ యాక్చువల్గా మీరు తొమ్మిది గంటల ఎగ్జామ్ అంటే ఏడున్నరకే అలౌ చేస్తారు కదా, ఏడున్నర నుంచి చెకింగ్ ప్రాసెస్ అది ఇది జరుగుతా మొత్తం ఉంటుంది. గేట్ క్లోజింగ్ టైం కొంతని, అటెండింగ్ టైం కొంతని ఇస్తారు. అలా మొత్తం అయిపోయి తొమ్మిది గంటలకి ఎగ్జాక్ట్గా తొమ్మిది అయితే తొమ్మిది గంటలకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. ఎగ్జామ్ స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ మీకు ఎలా తెలుస్తుంది ఎగ్జామ్ స్టార్ట్ అయిందని అంటే అక్కడ
ఒక పాపప్ ఓపెన్ అవుతుంది డిస్ప్లే మీద.
ఓకే అనే సింబల్ ఉంటుంది ఒకటి. సో వాలంటీర్స్ కూడా మీకు చెప్తారు. ఇన్విజిలేటర్స్ అనుకోండి, వాలంటీర్స్ అంటే బాగుండదు, ఇన్విజిలేటర్స్ మీకు చెప్తారు. ఆ ఇన్వి ఆ ఇన్విజిలేటర్స్ చెప్పిన ప్రకారం మీరు ఓకే లాగిన్ అవ్వచ్చు అంటారు. ఆ లాగిన్ అయితే లాగిన్ ఉంటుంది, ఓకే అయితే ఓకే అంటది. అది కొట్టిన తర్వాత మీకు ఇంకొంచెం టైం ఉంటుంది, ten minutes or fifteen minutes ఇంకొంచెం టైం ఉంటుంది. అది అది ఎంటర్ చేసిన తర్వాత మీ అసలు ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది, ఎగ్జామ్స్లో ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, అసలు డిస్ప్లే మీద ఎన్ని క్వశ్చన్స్ కనపడతాయి, మీరు నెగిటివ్ మార్క్స్ ఎన్ని నెగిటివ్స్ చేస్తే మార్క్స్ పోతా పోతూ ఉంటాయి, ఒకవేళ మీరు ఆన్సర్ కరెక్ట్గా పెడితే ఆ క్వశ్చన్ ఆన్సర్ ఏ విధంగా సింబల్ కనపడుతుంది, సింబల్ కాదు కలర్ కనపడుతుంది, ఒకవేళ సేవ్ చేస్తే ఏ విధంగా కనపడుతుంది, సేవ్ చేయకుండా వెళ్ళిపోతే ఏ విధంగా కనపడుతుంది, అటెంప్ట్ చేసిన క్వశ్చన్ కలర్ ఏం కనపడుతుంది, అటెంప్ట్ చేయకుండా ఉన్న క్వశ్చన్ కలర్ ఏం కనపడుతుంది. సో ఇలాంటివన్నీ స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తారు అక్కడ. మీరు లాంగ్వేజ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. View dropped in view in button అని పైన పైన ఉంటుంది రైట్ రైట్ సైడ్ టాప్లో. అది ఎంటర్ చేయడం ద్వారా మీరు ఎగ్జామ్ లాంగ్వేజ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో అయిపోయింది, ఈ ప్రాసెస్ కూడా అయిపోయింది. కింద వచ్చేసి ఒక చెక్ బాక్స్ ఉంటుంది, మీ టర్మ్స్ అండ్ కండిషన్స్ నేను ఓకే చేస్తున్నానని చెక్ బాక్స్ కూడా క్లిక్ చేసి మీ మీడియం మీడియం కూడా ఏ మీడియం, తెలుగు మీడియం అయితే తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం అయితే ఇంగ్లీష్ మీడియం పెట్టుకొని ఆ చెక్ బాక్స్ చేసి ఓకే చేసిన తర్వాత అప్పుడు ఎగ్జాక్ట్ టైం ప్రకారం లాగిన్ అయిపోతుంది. లాగిన్ అయిపోయిన తర్వాత డిస్ప్లే ఎట్లుంటుంది అనమాట. ఇది కంప్యూటర్ స్క్రీన్ అనుకుంటే ఇది కంప్యూటర్ స్క్రీన్ అనుకుంటే ఇక్కడ ఒక స్క్రోల్ బార్ ఉంటుంది, తర్వాత ఇటు కూడా ఒక స్క్రోల్ బార్ ఉంటుంది. స్క్రోల్ బార్ అంటే అటు ఇటు జరపడం ఐడియా ఉంది కదా. అంటే ఒక క్వశ్చను ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ దాకా వెళ్ళిపోతుంది అనుకో, మనకి ఎడదాకే కనపడుద్ది కదా. ఆ కనబడినప్పుడు ఏంటంటే ఇది కొంచెం అటు జరుపుకుంటా ఉంటే ఈ క్వశ్చన్ కూడా కనపడుద్ది. స్క్రోల్ బార్ ఐడియా ఉంటుంది కదా. ఓకే సరే, ఇప్పుడు వచ్చేసి ఇంతకుముందు రోజుల్లో ఏం జరిగేదంటే ప్రతి క్వశ్చన్ కూడా ఇక్కడ వచ్చేసి టైటిల్ మామూలుగా ఉండేదే, ఇక్కడ వచ్చేసి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉండేవి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది వంద. ఆ వంద వచ్చేసి క్వశ్చన్ నెంబర్స్ అనమాట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది అట్లానే వంద దాకా ఉండేవి అనమాట. వంద దాకా ఉండేవి. అవి చూసుకుంటా పోతాం అనమాట మనం. యాక్చువల్గా ఇక్కడ ఓన్లీ ఒకటే ఒకటేసారి ఒక క్వశ్చన్ మాత్రమే కనపడుద్ది, మీరు అది మర్చిపోవద్దు. ఒక్క క్వశ్చన్ మాత్రమే కనపడుద్ది. తర్వాత ఏ బిసిడిఈ కానీ one two three four five కానీ ఆప్షన్లు ఉంటాయి ఆప్షన్లు ఉంటాయి ఆప్షన్లు వచ్చేసి నువ్వు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటావో ఈ క్వశ్చన్ ఆన్సర్ తెలుసు. ఐదు అయితే ఐదు సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ అనే బటన్ ఉంటుంది ఒకటి. బాగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ క్వశ్చన్కి మీరు ఇక్కడ ఆన్సర్ ఐదు అనుకోండి, ఐదు ఐదు ఓకే చేస్తారు కదా. ఐదు ఓకే చేసినంత మాత్రాన మీరు క్వశ్చన్కి ఆన్సర్ చేసినట్టు కాదు. ఖచ్చితంగా సేవ్ అండ్ నెక్స్ట్ బటన్ కొట్టాల్సిందే. ఈ సేవ్ అండ్ నెక్స్ట్ బటన్ కొడితేనే మీ ఆన్సర్ సేవ్ అవుతుంది. ఇది మాత్రం మర్చిపోవద్దు. మీరు వంద క్వశ్చన్స్కి ఆన్సర్ చేసినా కూడా ఈ బటన్ కానీ ప్రెస్ చేయకపోతే జీరో మార్క్స్ వస్తాయి. అర్థమైంది కదా? ఓకే, తర్వాత అసలు ఈ ఇంతకుముందు రోజుల్లో అయితే ఇట్లానే వంద క్వశ్చన్స్ కనపడాయి కదా. ఇప్పుడు ఏం చేశారంటే ఇక్కడ వచ్చేసి general awareness, arithmetic, reasoning, జనరల్ సైన్స్, ఇలా టాపిక్స్ కనపడతాయి. ఓకేనా? ఒక పక్క టైం కనపడతా ఉంటుంది, ఇక్కడ టైం కనపడతా ఉంటుంది. అంటే రఫ్గా నైంటీ మినిట్స్ ఏముంటుంది కదా, ఆ నైంటీ మినిట్స్ తగ్గుతా పోతూ ఉంటుంది. Ninety minutes eighty nine eighty nine point five nine కానీ స్టార్ట్ అయ్యి తగ్గి తగ్గిపోతూ ఉంటుంది అనమాట. Last zero point zero zero seconds వచ్చేసరికి మీ ఎగ్జామ్ కంప్లీట్ అయిపోతుంది. ఓకేనా? సో ఇది ఈ టైం మీరు చూసుకుంటా ఆన్సర్ ఎగ్జామ్ని ఫాలో అవుతూ ఉండొచ్చు. అంటే ఎంత టైంకి మనం ఎన్ని అటెంప్ట్స్ చేసామో చూసుకుంటా మళ్ళీ టాపిక్ ఏమన్నా మార్చుకుందామా అనేది చూసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏంటంటే ఈ నాలుగిట్లో ఫస్ట్ ఎట్ ఏ టైం ఒకటే ఓపెన్ అవుతుంది. దీనికి సంబంధించి ఒక ఇరవై క్వశ్చన్స్ ఉన్నాయనుకోండి, ఆ ఇరవై క్వశ్చన్స్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇట్లా పది చూపించాను కదా, అట్లా ఇరవై దాకా చూపించింది. అర్థమైంది కదా? అంటే జనరల్ అవేర్నెస్కి సంబంధించి ఆయా ఎగ్జామ్లో ఇరవై క్వశ్చన్స్ కానీ ఇస్తే ఆ ఇరవై క్వశ్చన్స్ నెంబర్స్ ఇక్కడ కనపడతాయి. ఓకేనా? ఆ ఇరవై నెంబర్ క్వశ్చన్ ఇరవై క్వశ్చన్స్ ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఎట్ ఏ టైం ఒకటే క్వశ్చన్ డిస్ప్లే అయిద్దని చెప్పాను కదా ఆల్రెడీ. ఇక్కడ ఏంటంటే క్వశ్చన్ నెంబర్స్ ఉంటాయి ట్వంటీ దాకా. మనకి ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చు వచ్చింది, ఓకే, ఇది సే ఐదు ఆప్షన్ అనుకోండి. ఇది కొట్టిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ కొడతాం, ఓకే, ఆన్సర్ సేవ్ అయిపోద్ది. నెక్స్ట్ ఆటోమేటిక్గా సెకండ్ క్వశ్చన్కి వెళ్ళిపోద్ది, అంటే సెకండ్ క్వశ్చన్ డిస్ప్లే అవుతుంది అనమాట. ఓకేనా? అదే ఎప్పుడు మీరు ఆన్సర్ తెలిసి ఆన్సర్ పెట్టి సేవ్ అండ్ నెక్స్ట్ కొడితే, ఇన్ కేస్ మీకు దీనికి ఆన్సర్ తెలియదు, అప్పుడేం చేయాలి? అప్పుడు డైరెక్ట్గా మీరు రెండో క్వశ్చన్ మీద క్లిక్ చేస్తే రెండో క్వశ్చన్ ఓపెన్ అవుతుంది అనమాట. సేవ్ ఆన్సర్ పెట్టకుండా సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టినా ప్రాబ్లం ఏం లేదు. అర్థమవుతుందా? ఇది మెయిన్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. మీరు ఆన్సర్ పెట్టినా పెట్టకపోయినా సేవ్ అండ్ నెక్స్ట్ కొడితేనే బెటరు. ఏంటంటే ఆన్సర్ పెడితే సేవ్ అండ్ నెక్స్ట్ కొడితే ఆన్సర్ సేవ్ అవుతుంది. ఒకవేళ ఆన్సర్ పెట్టకుండా సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టాను అనుకోండి, నెక్స్ట్ క్వశ్చన్ ఓపెన్ అవుతుంది. సో ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. అర్థమవుతుందా? సో అయిపోయింది. నెక్స్ట్ రెండో క్వశ్చన్స్కి మీకు ఆన్సర్ తెలియదు. ఆన్సర్ తెలియకపోతే ఏం చేస్తారు? ఆన్సర్ ఏం పెట్టకూడదు. అప్పుడు సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టొచ్చు, లేకపోతే డైరెక్ట్గా థర్డ్ క్వశ్చన్ ఇక్కడ అక్కడ థర్డ్ క్వశ్చన్ మీద డైరెక్ట్ క్లిక్ చేస్తే థర్డ్ క్వశ్చన్ ఓపెన్ అయిపోతుంది ఇక్కడ. ఓకేనా? ఈ థర్డ్ క్వశ్చన్ కూడా మీకు తెలియదు, ఫోర్త్ క్వశ్చన్ మీద క్లిక్ చేయొచ్చు. ఇప్పుడు ఫోర్త్ క్వశ్చన్ మీకు తెలిసిందే, ఆప్షన్ రెండు రెండు కరెక్ట్. ఇప్పుడు రెండు రెండు ప్రెస్ చేసిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ ఖచ్చితంగా కొట్టాలి. అర్థమవుతుందా? సో ఇక్కడ మేము మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వచ్చు, నేను ఏ క్వశ్చన్ పెట్టాను ఏ క్వశ్చన్ పెట్టలేదు, ఒకవేళ నాకు టైం ఉంటే మళ్ళీ రివిజన్ చేసుకోవచ్చు కదా, మరి నాకు ఏ క్వశ్చన్ పెట్టాను ఏ క్వశ్చన్ పెట్టలేదు అనేది ఎట్ట తెలుసుద్ది అని కరెక్ట్గా ఆలోచించారు. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ చేశారు కదా, ఆన్సర్ చేసిన క్వశ్చన్ మీరు సేవ్ అండ్ నెక్స్ట్ కానీ కొట్టుంటే గ్రీన్ కలర్లో కనపడుతుంది. ఓకేనా? మీరు ఆన్సర్ చేసిన క్వశ్చన్ గ్రీన్ కలర్లో కనపడుతుంది. ఇక్కడ క్వశ్చన్ నెంబర్ గమనిస్తూ ఉండండి. ఇప్పుడు ఇందాక ఏం చెప్పారు, రెండో క్వశ్చన్ మీకు రాలేదు కదా, ఆ రెండో క్వశ్చన్ రాకుండా నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళారనుకోండి, అది రెడ్ కలర్లో చూపిస్తుంది.
ఓకేనా? అది రెడ్ కలర్లో చూపిస్తుంది. ఇన్ కేస్ ఇంకోటి మీరు ఎలా పెట్టుకుంటా వెళ్ళారు, ఒక పదిహేనో క్వశ్చన్ ఏదో వచ్చింది. సో పదిహేనో క్వశ్చన్ మీద క్లిక్ చేశారు, ఇక్కడ పదిహేనో క్వశ్చన్ ఓపెన్ అయింది. ఓకేనా? పదిహేనో క్వశ్చన్ ఓపెన్ అయిన తర్వాత మీకు ఈ బిట్ కొంచెం డౌట్గా ఉంది. ఓకేనా? మీకు యాక్చువల్గా ఇక్కడ ఫైవ్ ఆప్షన్స్ చెప్పాను, గ్రూప్ డిలో ఫోర్ ఆప్షన్స్ ఏ ఉంటాయి, ఫిఫ్త్ ఆప్షన్ ఏమి ఉండదు. ఈ ఫిఫ్టీన్త్ క్వశ్చన్ అనేది మీకు డౌట్గా ఉంది కొంచెం, అంటే డౌట్గా ఉండి కూడా పెట్టారు. డౌట్గా ఉండి కూడా పెట్టినప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ మార్క్ it for review అని ఉంటుంది. Mark it for review, mark it for review అనే ఆప్షన్ ఉంటుంది. మీరు ఈ డౌట్గా ఉన్న క్వశ్చన్ ఆన్సర్ చేసిన తర్వాత ఇది ఎంటర్ చేశారనుకోండి, సేవ్ చేసినట్టే ఆన్సరు, ఆన్సర్ అయితే సేవ్ అయినట్టే. కాకపోతే మీరు అన్ని క్వశ్చన్స్ అయిపోయినాయి, ఇరవై క్వశ్చన్స్ కూడా అయిపోయినాయి, నాకు నాకు ఏ ప్రాబ్లం లేదు, ఇలా అన్ని టాపిక్లో కూడా చూసిన తర్వాత నాకు మొత్తం క్వశ్చన్స్ అయిపోయినాయి, కానీ నాకు ఇంకొక ఫైవ్ మినిట్స్ టైం ఉంది. ఆ టైం ఉన్నప్పుడు నీకు డౌట్గా ఉన్న క్వశ్చన్స్ ముందు చూసుకోవాలి కదా. అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే, ఇందాక మీరు డౌట్గా ఉందని mark it for review enter చేస్తారా, అప్పుడు ఈ పర్టికులర్ ఫిఫ్టీన్త్ క్వశ్చన్ అనేది లావెండర్ కలర్లో కనిపిస్తుంది. ఇక్కడ లావెండర్ కలర్ అంటే ఏంది, వంకాయ కలర్ అనమాట, వంగ పువ్వు కలర్. ఫస్ట్ ఇక్కడ ఏంటంటే ఆన్సర్ చేసిన క్వశ్చన్ వచ్చేసి గ్రీన్, గ్రీన్లో గ్రీన్ కలర్లో కనపడుతుంది అనమాట. తర్వాత నువ్వు లీవ్ చేసిన క్వశ్చన్స్ వచ్చేసి రెడ్, రెడ్ కలర్లో కనపడతాయి అనమాట. డౌట్గా ఉన్న క్వశ్చన్స్ వచ్చేసి డౌట్గా ఉన్న క్వశ్చన్స్ వచ్చేసి లావెండర్. సో ఈ లావెండర్ కలర్ కనపడుతుంది అనమాట ఇక్కడ. అప్పుడు ఏం చేయొచ్చు, నీకు ఫైవ్ మినిట్స్ టైం ఉంది, నువ్వు ఇక్కడ డైరెక్ట్గా ఎక్కడ చూడొచ్చు, ఓకే ఇది గ్రీనే ఆన్సర్ చేశాను, ఇది గ్రీనే ఆన్సర్ చేశాను, ఇది గ్రీనే ఆన్సర్ చేశాను, ఇది రెడ్ నాకు తెలీదు. సో రెడ్ కాడకు పోయే కన్నా కూడా ముందు లావెండర్ దగ్గరకు పోయేసి నీకు డౌట్ ఉంది క్లారిఫై చేసుకొని వెంటనే మళ్ళీ సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టేయచ్చు. ఇప్పుడు నీకు మూడో ఆప్షన్ పెట్టావు, చూసుకున్నావు, మళ్ళీ ఆలోచించావు, మూడో ఆప్షన్ కరెక్ట్ కాదు, నాలుగో ఆప్షన్ కరెక్ట్, అప్పుడు మళ్ళీ నాలుగో ఆప్షన్ కరెక్ట్ చేసుకొని సేవ్ అండ్ నెక్స్ట్ కొడితే ఇది వెంటనే ఆన్సర్ చేసావు కదా, గ్రీన్ కలర్లోకి వెళ్ళిపోతుంది. ఓకేనా? సో ఈ క్వశ్చన్స్ నీకు చూసుకున్న తర్వాత మిగతా ఓన్లీ ఇరవై క్వశ్చన్సే కనపడుతున్నాయి కదా భయ్యా, మిగతా క్వశ్చన్స్ ఎక్కడ ఉంటాయనే డౌట్ రావచ్చు కదా మీకు. దానికోసమే ఇక్కడ ఇదిగోండి ఫస్ట్ జనరల్ అవేర్నెస్ అనేది హైలైట్ అయి ఉంటుంది, దానికి సంబంధించిన క్వశ్చన్సే ఇవన్నీ. నెక్స్ట్ ఈ ట్వంటీ క్వశ్చన్స్ అయిపోయినాయి, నాకు ఇంకా టైం ఉంది. సో ఇక్కడ వచ్చేసి అర్థమెటిక్ అని ఇక్కడ క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత దీనికి సంబంధించిన ముప్పై క్వశ్చన్స్ ఉంటే ముప్పై క్వశ్చన్స్, లేకపోతే ఇరవై క్వశ్చన్స్ ఉంటే ఇరవై క్వశ్చన్స్, ఇట్లానే నెంబర్స్ కనపడతాయి. ఇవి నార్మల్గా కనపడతాయి, ఇందాకలాగా కాదు, నార్మల్ నార్మల్గానే కనపడతాయి. ఎందుకంటే ఇందాక ఆన్సర్ చేసింది కాబట్టి మారినాయి కలర్స్, ఇవి ఆన్సర్ చేయలేదుగా నార్మల్గానే ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి దానికి సంబంధించి ఫస్ట్ క్వశ్చన్ అయితే ఫస్ట్ క్వశ్చను అలా ఉంటాయి అన్నమాట. లేకపోతే అదే కంటిన్యూ చేయాలనుకుంటే ఇందాక ఇరవై అయిపోయినాయిగా, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు అవి కనపడతాయి ఇక్కడ. ఓకేనా?
అప్పుడు కూడా సేమ్ అంతే, మీరు దీంట్లో చేసినట్లే దీంట్లో. కాకపోతే మీరు ఇరవై క్వశ్చన్స్ చూసిన తర్వాత చూస్తూ ఉంటే వేస్ట్ కదా. ఖచ్చితంగా దీన్ని అర్థమేటిక్ దీన్ని క్లిక్ చేయడం ద్వారా దీనికి సంబంధించిన క్వశ్చన్స్ ఇక్కడ డిస్ప్లే అవుతాయి. సో మీకు నచ్చితే ఓకే, నచ్చకపోతే మీకు నచ్చిన క్వశ్చన్స్ కాడ పోయి టచ్ చేస్తే ఆ క్వశ్చన్ డిస్ప్లే అవుతుంది. మీకు ఆన్సర్ తెలిస్తే ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తారు. లేవనుకుంటే సేవ్ అండ్ నెక్స్ట్ కానీ, లేకపోతే పక్క ఆప్షన్ కానీ, అదే పక్క క్వశ్చన్ కానీ టచ్ చేయడం ద్వారా ఆ క్వశ్చన్ డిస్ప్లే అవుతుంది. అర్థమైంది కదా ఇంతవరకు? సో ఇది ఇది కూడా ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ రీజనింగ్ టాపిక్ ఇలానే చేస్తాం. దానికి తమ దాని తర్వాత జనరల్ సైన్స్ టాపిక్ కూడా ఇలానే చేస్తాం. మొత్తం అయిపోతాయి, హండ్రెడ్ క్వశ్చన్స్ కూడా అయిపోతాయి. నీకు ఒక fifteen minutes ten minutes time దొరికింది. అప్పుడు నువ్వేం చేయాలి, ఇందాక చెప్పినట్టు డౌట్గా ఉన్న క్వశ్చన్స్ని మార్కెట్ ఫర్ రివ్యూ అని చెప్పమని చెప్పా కదా, ఓకేనా? డౌట్గా ఉన్న క్వశ్చన్ని మార్కెట్ ఫర్ రివ్యూ పెట్టుకుంటే మీకు ఈ వంద క్వశ్చన్స్ అయిపోయిన తర్వాత ఈ ఒక ఐదో పదో వస్తాయి కదా, డైరెక్ట్గా ఆ క్వశ్చన్ మీద పోయి క్లిక్ చేయగానే ఆ క్వశ్చన్ ఓపెన్ అవుతుంది. సో అసలు తెలియని పోయి చూసే కన్నా కూడా డౌట్గా ఉన్నాయి పోయి చూస్తే తొందరగా టైం సేవ్ అవుతుంది కదా మీకు, అలా చెప్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి వంగ పువ్వు కలర్లో కనపడుతుంది అని చెప్పాగా, ఆ వంగ పువ్వు కలర్లో కనపడిన క్వశ్చన్స్ అన్నీ టచ్ చేసి మీకు డౌట్ ఉంటే, ఒకవేళ మీకు ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయడం నచ్చలేదు వెంటనే తీసేయండి. వెంటనే తీసి క్లియర్ రెస్పాన్స్ ఉంటుంది. వెంటనే తీసేసి క్లియర్ రెస్పాన్స్ కొట్టి సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టినా సరిపోతుంది. అంటే మీరు ఆన్సర్ ఏం చేయలేదు కాబట్టి మీకు నెగిటివ్ మార్క్స్ ఏం రావు, ఓకేనా? అది అదొక అదొక టాపిక్ అనమాట. సో ఇది కూడా అయిపోయింది, డౌట్గా ఉన్న క్వశ్చన్స్ కూడా అయిపోయినాయి, ఇంకా టైం మిగిలి ఉంది. అప్పుడు మీరు ఆన్సర్ చేసినవి అయిపోయినాయి, డౌట్గా ఉన్నాయి అయిపోయినాయి, వదిలేసి ఉంటారు కదా, ఒకటి రెండు క్వశ్చన్స్ వదిలేసి ఉంటారు, రాకో కొంచెం టైం టేకన్ తీసుకుంటాను నేను వదిలేసి ఉంటారుగా, ఆ క్వశ్చన్స్ దగ్గరికి వెళ్ళి ఆన్సర్ చేసుకోవచ్చు, ఓకేనా? ఎగ్జామ్ అనేది ఈ విధంగా ఉంటుంది. దీని అయిపోయిన తర్వాత మీరేమి సబ్మిట్ చేయబడలేదు, ఆటోమేటిక్గా ఇక్కడ టైం రన్ అవుతూ ఉంటుంది. ఇది ఈ టైం రన్ అయ్యేది ఎయిటీ నైన్ ఫిఫ్టీ నైన్ కాడి నుంచి స్టార్ట్ అయ్యి జీరో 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 వచ్చేదాకా రన్ అవుతూనే ఉంటుంది కిందకి. అది అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గానే మీ ఎగ్జామ్ క్లోజ్ అవుతుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. ఆ క్లోజ్ అయిన తర్వాత కొన్ని క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. అంటే ఎగ్జామ్ సెంటర్ ఎలా ఉంది, నీట్గా ఉందా లేదా, టీచర్స్ స్టాఫ్ మీతో ఏ విధంగా బిహేవ్ చేశారు, ఎగ్జామ్ సెంటర్కి నువ్వు పోవడానికి అంటే ఎగ్జామ్ నీ నీ జర్నీ ఏదైతే ఉందో ఆ జర్నీ ఎగ్జామ్ సెంటర్కి పోవడానికి సాటిస్ఫాక్షన్ లెవెల్స్ ఉన్నాయా లేకపోతే ఇబ్బంది పడ్డావా అంటే యాక్చువల్గా మ్యాప్ కూడా ఇస్తున్నారు, ఇప్పుడు ఇస్తున్నారో లేదో తెలియదు. మీకు హాల్ టికెట్లోనే మీ ఎగ్జామ్ సెంటర్ సంబంధించి మ్యాప్ ఇస్తారు. అంటే అది క్లిక్ చేయగానే డైరెక్ట్గా మ్యాప్ రూట్ మ్యాప్ వచ్చింది అనమాట మీ కరెంట్ లొకేషన్ నుంచి. సో అది మీరు ఏ విధంగా ఉన్నాయి, టాయిలెట్స్ ఏ విధంగా ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, క్లీన్నెస్ ఉందా లేదా, స్టాఫ్ అనేది మీతో ఏమైనా మిస్బిహేవ్ చేశారా లేకపోతే ప్రాపర్ బాగా రెస్పాండ్ అయ్యారా, ఇలాంటివన్నీ చెప్తారనమాట, ఓకేనా? దీనికన్నా ముందు ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే ముందే వాళ్ళు వచ్చేసి వారు వచ్చేసి ఒక షీట్ తీసుకొస్తారు. ఆ షీట్లో మీ సైన్ చేయాలి, ప్లస్ థంబ్ ఇంప్రెషన్ కూడా వేయాలి, ఓకేనా? దా అది దాంతోపాటు మీరు తెచ్చిన హాల్ టికెట్లో ఇందాక ఒక పాయింట్ చెప్పడం మర్చిపోయా. ఎగ్జామ్ స్టార్ట్ అవ్వక ముందే ఒక మ్యాటర్ ఉంటుంది అన్నమాట ఇక్కడ, ఏదో ఒకటి. ఇప్పుడు suppose sun rises in the east అన్నారనుకోండి, sun rises in the east అన్నారనుకోండి, అంటే అక్కడ ఒకటి ఉంటుంది, అదే మీ హాల్ టికెట్లో రాయాలి మీరు మీ హ్యాండ్ రైటింగ్తో, మీ ఓన్ హ్యాండ్ రైటింగ్తో. అందరికీ ఇదే వస్తుందని చెప్పలేం, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి రావచ్చు. అది చూసి ఇక్కడ పేస్ట్ చేయాలి, మీరు మీ హాల్ టికెట్లో రాయాల్సి ఉంటుంది. భయపడాల్సిన అవసరం లేదు, స్టాఫ్ చాలా నీట్గా చెప్తారు. డౌట్ ఉంటే ఒకటికి నాలుగు సార్లు అయినా అడిగి కనుక్కోండి. అన్నిటికన్నా ఫస్ట్ వచ్చేసి మీ మౌస్ బాగా పని చేయకపోయినా, మీ డిస్ప్లే సరిగా వర్క్ చేయకపోయినా వెంటనే మీరు స్టాఫ్ని పిలిచి ఆ సిస్టమ్ని వేరే దానికి మార్చుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా? ఇది ఒక ఇది చెప్పాలనుకున్నాను. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం ఖచ్చితంగా మర్చిపోవద్దు, ఎందుకంటే గ్రూప్ డి ఎగ్జామ్స్కి చాలా తక్కువ టైమే ఉంది. తెలియని వాళ్ళు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఇది షేర్ చేయడం ద్వారా ఉపయోగపడుతుంది. Thank you so much.